10వ తరగతిలో వరుసగా 100కి 100% ఉత్తీర్ణత సాధిస్తూ దూసుకుపోతున్న జామియా హై స్కూల్లో అడ్మిషన్లు ప్రారంభమైనట్లు సంస్థ అధినేత మౌలానా ముత్తూర్ రెహమాన్ తెలిపారు. విశాఖ జిల్లా నరవ గ్రామంలో ఉన్న జామియా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ విద్యా సంస్థకు చెందిన జామియా తెలుగు ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు వరుసగా 10వ తరగతిలో 100కి 100% ఉత్తీర్ణత సాధించి కోస్తాంధ్రలోనే ఏకైక విద్యా సంస్థగా గుర్తింపు పొందిన విషయం తెలిసిందే. ఇస్లాం సాంప్రదాయ విద్యతో పాటు ఆధునిక విద్యను అందిస్తున్న జామియా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ లో జామియా తెలుగు medium English medium high school, Jamia junior కళాశాల, జామియా బీఈడి కళాశాలతో పాటు జామియా 1 ఇయర్ డిప్లొమా కంప్యూటర్ కోర్సులు ఇక్కడ అందజేస్తున్నారు. బాల బాలికలకు ప్రత్యేకంగా వేరువేరు మదర్సాలు నిర్వహిస్తూ విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు. ముఖ్యంగా జామియా విద్యా సంస్థలో విద్యార్థులకు ఉచిత విద్యతో పాటు సమతుల్య ఆహారం, పుస్తకాలు, యూనిఫామ్ ఉచితంగా అందజేయడం అభినందనీయం. క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తూ విద్యార్థుల ప్రతిభను మెరుగుపరచడంలో సంస్థ యాజమాన్యం కృషి అభినందనీయం. 500 మంది విద్యార్థిని విద్యార్థులు గల ఈ సంస్థలో ప్రతిరోజు 1500 మందికి ఉచిత భోజనాలు అందజేయడం విశేషం. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో విద్యా బోధన చేస్తూ, అదే సమయంలో ఇస్లాం సాంప్రదాయ బోధనలు చేస్తూ ఆదర్శ విద్యా సంస్థగా జామియా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ నిలుస్తుంది. చుట్టూ పచ్చని ప్రకృతి మధ్యలో 10 ఎకరాల సువిశాల ప్రాంగణంలో విశాలమైన తరగతి గదులు, కంప్యూటర్ తరగతులు, విద్యార్థినుల టైలరింగ్ లో శిక్షణ అందజేస్తున్నారు. అలాగే పిల్లల వ్యాయామం కోసం విశాల క్రీడా మైదానంలో వాలీబాల్, క్రికెట్, ఫుట్బాల్ వంటి ఆటలు పిల్లలకు ఆడిస్తుంటారు. నాణ్యమైన శాకాహార, మాంసాహార భోజనం కూడా ఉచితంగా అందజేస్తూ పిల్లల ఎదుగుదలకు కృషి చేస్తున్న విద్యా సంస్థగా జామియా విద్యా సంస్థ గుర్తింపు పొందింది. ఈ ఏడాది కూడా 10వ తరగతిలో 100% ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా సంస్థ అధ్యక్షులు మౌలానా ముత్తూర్ రెహమాన్ మరియు ప్రిన్సిపల్ అతవూర్ రెహమాన్లు మాట్లాడుతూ,
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। 10th class के रिजल्ट आए आपका हमारा जामिया इस्लामिया अशरफुल उलूम एजुकेशनल पब्लिक चैरिटेबल ट्रस्ट पेद्दा नरवा में जो चल रहा है, अल्हम्दुलिल्लाह 10th class के बच्चे 100% पास हुए हैं और 600 को 570 नंबरात से कामयाब हुए। ये हमारे लिए बहुत बड़ी बात है, इतना आसान काम नहीं है। अल्हम्दुलिल्लाह आपके इस इदारे में दीनी तालीम के साथ स्कूल की तालीम का बेहतरीन नज़्म है। गुज़िश्ता साल जूनियर कॉलेज इंटरमीडिएट भी शुरू हो गया है। एक साल अल्हम्दुलिल्लाह उसके ख़त्म हो गए, अब सेकेंड ईयर भी शुरू होने जा रहा है। उसके लिए भी काफ़ी अच्छी मेहनत हो रही है, इंशाअल्लाह उसके भी अच्छे नंबरात आएंगे। आपके इदारे में इस वक्त नर्सरी से लेकर हाई स्कूल और जूनियर कॉलेज, गर्ल्स और बॉयज़ दोनों का अलग अलग बेहतरीन नज़्म है। यहाँ पर जो निज़ाम चल रहा है पूरे उत्तर आंध्र प्रदेश में इस तरह का निज़ाम नहीं है। ये हमारे लिए बड़ी खुशी की बात है। तमाम हजरात से मैं गुजारिश करता हूँ, अपने बच्चों को दीनी तालीम को मजबूत बनाते हुए आप स्कूल की तालीम भी दिलाइए।
आपके बच्चों के अंदर दीन आएगा, कुरान, उर्दू, नमाज, इस्लाम, शरीयत उसके अंदर आएगी तो दुनिया में भी कामयाब होंगे और आखिरत में भी कामयाब होंगे। इसलिए हमारी गुजारिश है कि आप अपने बच्चों को दाखिला कराएं और बेहतरीन बच्चों को आगे की तालीम के लिए उनकी कोशिश करें। अल्लाह ताला आपके और हमारे इस इदारे को कबूल फरमाए जो मेहनत यहाँ हो रही है। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
Jamia English Medium High School 2024-25 రిజల్ట్స్లో మా విద్యా సంస్థ out of 600 569 మార్క్స్తో పాస్ అవ్వడం జరిగింది. చాలా మంచి స్కోర్ వచ్చింది. 2015-16 నుంచి 2025 వరకు కానీ మన స్కూల్లో టిల్ డేట్ 100% రిజల్ట్స్తో మనం ముందుకు తీసుకెళ్తున్నాం ఈ సంస్థని. ఈ సంస్థకి మా టీచర్స్, మా తర్వాత మన ఏఓ గారు, మన స్టూడెంట్స్, పేరెంట్స్ అందరూ సహాయ సహకారాలతో మన ఈ సంస్థని నడపబడుతున్నాం. సక్సెస్ఫుల్గా 2015 to 2025 100% రిజల్ట్స్తో మన సంస్థ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. Thank you.
Jamia విద్యా సంస్థలో అడ్మిషన్ల కోసం 9703924840 లేక 8184924840 లేక 99594234 నంబర్లకు సంప్రదించవచ్చు.
Kadali Islamic News Guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.